Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్ మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఆ టైటిల్ మీరు చూసినట్లయితే ఈ ప్రశంసలన్నీ కూడా, మీరు చెప్తున్న మాటలన్నీ కూడా నా తండ్రికే దక్కాలి అని చెప్పి లోకేష్ ఒక మాట అన్నారు. దాన్ని మనం టైటిల్గా ఈరోజు పెట్టున్నాము. అంతేకాదు, తండ్రికి తగ్గ తనయుడే లోకేష్ అని చెప్పి మరి జగను అని చెప్పేసి మనం ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది. దాని గురించి మనం ఏ సందర్భంలో లోకేష్ అన్నారు, ఏ సందర్భంలో ఇలాంటి మాటలు వచ్చాయి, ఎందుకు వచ్చాయి అనే దాని గురించి మనం ఈరోజు డిస్కస్ చేసే ప్రయత్నం కూడా చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే ఈ రోజున IT minister హోదాలో లోకేష్ రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తూ ఉన్నారు. నిజానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు చూసిన రోజు చూసిన వాళ్ళు ఎవరైనా సరే, ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసిన తీరును దగ్గరగా చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఆయన ఒక మిషన్ అని పిలుస్తారు, ఆయన ఒక రోబో అంటూ ఉంటారు. ఎందుకంటే అరౌండ్ the clock ఎమోషన్స్ని, ఆకలి దప్పికలను పక్కన పెట్టి ఆయన పనిచేస్తున్న విధానం కానీ, ఏమీ లేని చోట ఒక సైబరాబాద్ లాంటి ఒక సిటీని ఆయన నిర్మించిన తీరు కానీ అది నభూతో నా భవిష్యత్. ఆయన్ని నిత్యం విమర్శించే ప్రత్యర్థులు కూడా ఈ విషయంలో ఆయన welcome చేయాల్సిందే. ఈ ఎవరైనా సరే, ఆయన సాలిడ్ ప్రత్యర్థులు అయినా సరే ఈ విషయంలో చంద్రబాబు నాయుడు మెచ్చుకుంటారు. అది అది ఎందుకంటే ఆయన అరెస్ట్ అయినప్పుడే మనకు అర్థమైంది. అప్పుడు దాకా మాటకు ముందు ఆయన చెప్పేవాళ్ళు, నేను హైటెక్ సిటీ కట్టాను, నేను సైబరాబాద్ నిర్మించాను, ఐబీఎం తెచ్చాను, మైక్రోసాఫ్ట్ తెచ్చాను అని చెప్పేసి. కానీ వన్స్ చంద్రబాబు నాయుడు జైల్లోకి వెళ్ళిన తర్వాత ఆయన తెచ్చినవన్నీ, ఆయన చేసినవన్నీ ప్రపంచం మాట్లాడింది. సో అలా చంద్రబాబు నాయుడు ఈ విషయంలో మాత్రం ఆయన్ని పని విషయంలో ముఖ్యమంత్రిగా ఆయన్ని కొట్టేవాళ్ళు ఎవరు లేరనేది ఇప్పటికీ చెప్తా ఉంటారు, ఇప్పటికీ అది వాస్తవమే. అయితే ఇక్కడ వేరే యాజ్ లోకేష్ ఈ రోజున ఆయన రెండోసారి మినిస్టర్గా ఉన్నారు. ఈరోజు గతంలో ఎమ్మెల్సీ అయి మంత్రి అయ్యారు ఆయన. రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం ఏర్పాటు తర్వాత పట్టుదలతో మంగళగిరి నుంచి తాను ఒకసారి ఓడిపోయినా మరోసారి గెలిచి ఈ రోజున మళ్ళా క్యాబినెట్లోని ఆయన IT మినిస్టర్గా ఉన్నారు. విద్యాశాఖ కూడా తీసుకున్నారు. అటు విద్యాశాఖ మీద ఫోకస్ పెట్టి కొంత ఇన్నోవేట్, అటు డిఎస్సి నోటిఫికేషన్స్ దగ్గర నుంచి, ఎంప్లాయ్మెంట్ కల్పించడం దగ్గర నుంచి, ఆ వీసీల ఏదైతే మొత్తాన్ని ప్రక్షాళన చేయడం దగ్గర నుంచి యూనివర్సిటీలో ఈరోజు లోకేష్ విద్యాశాఖ మీద ఫోకస్ పెడుతున్న తీరైతే మాత్రం అందరు అటు ప్రత్యర్థుల ప్రశంసలు కూడా దక్కుతూ ఉన్నాయి. అయితే దానికంటే ఈరోజు ఆయనకి ఎక్కువగా సవాల్ విసురుతున్న అంశం ఏంటంటే IT శాఖ. ఎందుకంటే ఈరోజు IT మినిస్టర్గా లోకేష్ మీద చాలా బాధ్యత ఉంది. ఏపీకి వాళ్ళు ఏదో పాపం ఐదేళ్ళు కష్టపడి చిన్న చితక పరిశ్రమల్లో చిన్న చిన్న IT కంపెనీస్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే వాటన్నిటిని కూడా వరుసపెట్టి వెళ్ళగొట్టే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. ఒక హెచ్ఎస్బీసీ దగ్గర నుంచి మిలీనియం టవర్స్లో ఉన్న చిన్న చిన్న IT companies మొత్తాన్ని పంపించేశారు. ఆఖరికి అండర్ గార్మెంట్స్ జాకీ సంస్థను కూడా పంపించే ప్రయత్నం, అమర్ రాజా బ్యాటరీస్ని కూడా పంపించారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈరోజు మన వీడియో కూడా కంప్లీట్ కాదు. అలా అన్ని కంపెనీస్ని పంపించిన తర్వాత ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాలన వల్ల వచ్చిన ఆ బెటర్ ఎక్స్పీరియన్స్ని ఇంకా పారిశ్రామికవేత్తలు కానీ, ఏపీ మీద ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్న వాళ్ళు కానీ ఇంకా ఎవరు మర్చిపోలేదు. ఆ పాలన అనుభవాలు, ఆ చేదు అనుభవాలను వాళ్ళని పించి చేస్తానే ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో లోకేష్ IT minister అయ్యాడంటే అది ఒక ఛాలెంజింగ్ రోలే. సరే, ఊరిక IT minister అయ్యాడంటే ఏదో పోయి అలా దావోస్లో అందరికీ హాయ్ చెప్పొచ్చు, లేకపోతే సిఐఐ సదలో కూర్చొని సిఐఐ సదస్సులో ఒక ఏదో మైక్ పట్టుకొని ఒక రెండు నిమిషాలు ఇంగ్లీష్లో మాట్లాడితేనో అది IT minister కాలేరు. అది ఎవరైనా చేయగలరు, లోకేష్ కొడుకైనా చేయగలరు. కానీ ఈరోజు లోకేష్ ఒక గూగుల్ సంస్థ విషయంలో ఆయన ఎంత కష్టపడ్డారు, ఏ స్థాయిలో ఎఫర్ట్ పెట్టారు అనేది చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. ఇక్కడ ఒక్కటి ఒక్కటి అందరం మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, యాక్చువల్గా గూగుల్ రాష్ట్రానికి వస్తుందనే అంశం ఆరు నెలలకు ముందే ఖరారైంది. కానీ ఈ అంశం మీద లోకేష్ ఎక్కడా కూడా దీన్ని బయటికి లీక్ చేయలేదు. ఒప్పంద పత్రాలు మొత్తం పూర్తి చేసుకున్న తర్వాత మాత్రమే దాన్ని బయటికి లీక్ ఇవ్వడం జరిగింది. ఇక్కడే ఈ విషయంలో లోకేష్ ఎంత జాగ్రత్తగా వ్యవహరించారో చూస్తేనే మనకు అర్థమవుతుంది what what is his work working skills అనేవి. సో ఇక్కడ మనం చూసినట్లయితే లోకేష్కి సంబంధించి నిజంగా IT ministry అనేది ఈరోజు సవాలే. సో వన్స్ ఆ సవాల్ ఏంటి అనేది మ్యాక్సిమం ఆయన గూగుల్ని ఏపీకి తీసుకురావడం ద్వారా తన పాత్ర ఏంటో దాంట్లో అనేది చెప్పడం ద్వారా క్లియర్గా ప్రూవ్ చేసుకోవడం ద్వారా లోకేష్ చంద్రబాబు నాయుడుకి తగ్గ తనయుడు అని అనిపించుకున్నాడు. లోకేష్ కూడా ఒక మంచి మార్కులు అయితే పడ్డాయి. ఈ క్రమంలోనే ఇదే ఫ్లో, ఎందుకంటే గూగుల్ ఏఐ డేటా సెంటర్ ఏపీకి రావడం మీద మొత్తం దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది, అంతర్జాతీయ స్థాయిలో కూడా చర్చ జరుగుతోంది. అటు నేషనల్ ఇంటర్నేషనల్ మీడియా కూడా దీన్ని ఫోకస్ చేసే ప్రయత్నం చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో లోకేష్ ఇప్పుడు ఇంకా, ఎందుకంటే ఇది ఒక కుషన్ లాంటి ఒక పీరియడ్ ఏపీకి, ఇంకా పరిశ్రమలు వచ్చే అవకాశం పుష్కలంగా ఉంటుంది. అందుకే అటు వైజాగ్లో జరగబోతున్న సిఐఐ సదస్సు మీద అంతే ఫోకస్ పెట్టారు ఆయన. లేటెస్ట్గా ఆయన అటు ఆస్ట్రేలియా కూడా వెళ్ళడం జరిగింది. ఆస్ట్రేలియా నుంచి ప్రభుత్వం వైపు నుంచి ఆయనకి ఇన్విటేషన్ కూడా అందింది. అక్కడికి వెళ్తా ఉన్నారు, విద్యా సంస్థలతోని ప్రతినిధులతోని భేటీ అవుతూ ఉన్నారు, ఇన్వెస్టర్స్తోని కూడా ఆయన మీటింగ్ కూడా నిర్వహించారు. స్థానికంగా తెలుగు వాళ్ళందరితో కూడా ఆయన సుదీర్ఘంగా ఒక సమావేశాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ఆల్మోస్ట్ త్రీ డేస్గా ఆయన ఆస్ట్రేలియా పర్యటనలో బిజీగా ఉన్నారు. ఈ క్రమంలోనే ఆస్ట్రేలియాలో తెలుగు వాళ్ళ నుంచి ఆయనకు ఒక ఘన స్వాగతం లభించింది. వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా అక్కడ మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమం లాగా ఒక కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. అందరూ కూడా లోకేష్ని అక్కడ ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎస్పెషల్లీ గూగుల్ ఏఐ డేటా సెంటర్ వచ్చిన తర్వాత దీనిలో లోకేష్ ఇనిషియేషన్ ఉంది అని చెప్పేసి వాళ్ళంతా కూడా ఆయన ఆకాశానికి ఎత్తేస్తూ ఉంటే అక్కడ లోకేష్ మాట్లాడిన మాటలు కానీ, ఆయన ఎంతో వినయ విధేయతలతో వాళ్ళతో వ్యవహరించిన విధానం కానీ మొత్తం మీడియా కూడా ఫోకస్ చేసే ప్రయత్నం చేసింది. అందరూ అక్కడ పొగుడుతూ ఉంటే, అక్కడ లేడీస్ అంతా, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళంతా వచ్చి పొగుడుతూ ఉంటే చాలామంది ఆ వీడియో చూసుంటారు కూడా, ఆయన మాట్లాడిన వీడియో కూడా చూసుంటారు. పొగుడుతూ ఉంటే ఈ మీరు మీరు చెప్తున్న మాటలన్నీ, మీరు నా మీద కురిపిస్తున్న ప్రశంసలన్నీ, ఈ అభిమానం అంతా దక్కాల్సింది చంద్రబాబు నాయుడికే అని చెప్పేసి చాలా వినమ్రంగా చెప్పారు ఆయన. అంతేకాదు ఈ వయసులో కూడా అంత కష్టపడతా ఉన్నారు ఆయన. ఈ ప్రశంసలు కానీ, మీరు చెప్తున్న మాటలు కానీ, మీరు నా మీద కురిపిస్తున్న ప్రేమాభిమానాలు కానీ అవన్నీ కూడా నా తండ్రికే దక్కాలి, ఆ చంద్రబాబు నాయుడికే దక్కాలి. ఆయన వల్లే ఈరోజు మనం ఇలా ఉండగలుగుతున్నాం, ఇలా కూర్చోగలుగుతున్నాం, ఇలా మాట్లాడగలుగుతున్నాం అంటూ కూడా లోకేష్ తన తండ్రిని అక్కడ ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం చేశారు. అంటే నా కష్టం ఎంత ఉందో అనేది ప్రయారిటీ కాదు, డెబ్బై ఐదేళ్ల వయసులో రాష్ట్రానికి ఆయన పడుతున్న కష్టం ముందు నా కష్టం ఎంత అని చెప్పేసి ప్రయత్నం చేశారు. ఆ ప్రశంసలన్నీ కూడా తన తండ్రికే దక్కాలంటూ కూడా చాలా హుందాగా స్పందించారు లోకేష్. తన తండ్రి గురించి, తన తండ్రి పనితీరు గురించి, ఆయన సమర్థత గురించి ఆయన స్పందించిన విధానం కానీ, తన తండ్రి తన సమక్షంలో లేకున్నా పరోక్షంగా ఆయన విధానంలో ఆయన మీద స్పందించిన విధానం కానీ నిజంగా లోకేష్ని ఈరోజు అక్కడ సిడ్నీలో ఉన్న ఆయన అభిమానులే కాదు, టీడీపీ ఫాలోయర్సే కాదు, లోకేష్ యాటిట్యూడ్ చూసిన వాళ్ళు, ఆయన వినయ విధేయతను చూసిన వాళ్ళు అంతా కూడా ఆయన పొగుడుతూ ఉన్నారు. అయితే ఇక్కడే మనం ఇంకొక మాట కూడా మాట్లాడుకోవాలి. ఇక్కడ కేవలం లోకేషే కాదు, చంద్రబాబు నాయుడు కూడా తన తండ్రి గురించి మాట వచ్చినప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు కూడా అంతే రాక్ సాలిడ్గా నిలబడ్డారు. గతంలో మనం చూస్తే అసెంబ్లీ వేదికగా అటు వైఎస్ రాజశేఖర రెడ్డికి చంద్రబాబు నాయుడికి మధ్య, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో మాటామాట పెరిగింది కొన్ని ఇష్యూస్ ప్రజా సమస్యల వేదికగా. ఈ క్రమంలోనే ఆ రోజు చంద్రబాబు నాయుడు మీద కొంత డెరిగేటరీ కామెంట్స్ చేస్తున్నారు వైఎస్ రాజశేఖర రెడ్డి. నీ తండ్రి ఖర్జూర్ నాయుడికి నువ్వు ఎలా పుట్టావా అని నువ్వు బాధపడాలి అంటూ కూడా కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. బట్ చంద్రబాబు నాయుడు నిజంగా ఆ రోజు అసెంబ్లీ వేదికగా దానికి రిగ్రెట్ అవుతూ కూడా ఇలాంటి మాటలు అనిపించుకున్నాను ఆయన రిగ్రెట్ అవుతూ ఆయన కన్నీళ్లు పెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు బాధ చూసిన తర్వాత, ఆయన తండ్రి విషయంలో ఆయన పట్టుదల, ఆయన కన్సర్న్ చూసిన తర్వాత అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి చంద్రబాబు నాయుడికి క్షమాపణ చెప్పడం జరిగింది. అవి కూడా ఆ రోజున్న స్పీకర్ వాటిని రికార్డుల నుంచి కూడా తొలగించారు. అంటే లోకేష్ ఈ రోజు తన తండ్రి విషయంలో ఎలాంటి కన్సర్న్ చూపించారో అదేవిధంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు కూడా తన తండ్రి మీద చిన్న మాట పడకుండా అసెంబ్లీ వేదికగా తన తండ్రి పేరు వచ్చినప్పటికీ అటు ముఖ్యమంత్రిని కూడా ఎదిరించి తన తండ్రి పేరును సార్థకం చేసుకున్నారు. తన తండ్రిని ఆ అవమానం జరగకుండా కాపాడుకునే ప్రయత్నం చేశారు అసెంబ్లీ వేదికగా. సో అటు తండ్రికి తగ్గ కొడుకు అనాలా, కొడుకు తగ్గ తండ్రి అనాలా, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఇది డిసైడ్ చేసుకోవాలి. అయితే ఇక్కడే మనం ఇంకో కంపారిజన్ కూడా పెట్టున్నాం. నాకు ఇది ఈ కంపారిజన్ చేసే క్రమంలో కొన్ని పాత విషయాలు కూడా గుర్తొస్తూ ఉన్నాయి. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ఒక సీనియర్ జర్నలిస్ట్గా పదేళ్ళు నేను వైఎస్ఆర్సీపీ యాక్టివిటీస్ కవర్ చేశాను, ఆ బీట్ చూస్తూ వచ్చాను. అందుకే నేను చాలా దగ్గరగా చూశాను ఆ పార్టీ యాక్టివిటీస్ని. అందుకే ఈరోజు లోకేష్ గురించి, చంద్రబాబు నాయుడు గురించి నేను కంపేర్ చేసే క్రమంలో గతంలో జరిగిన జగన్మోహన్ రెడ్డిని కూడా కంపేర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఆయన యాక్చువల్గా వైఎస్ చనిపోయిన నాటికి ఎంపీగా ఉన్నారు. రెండు వేల తొమ్మిదిలోనే ఫస్ట్ టైం ఆయన వివేకానంద రెడ్డిని పక్కన పెట్టి ఆ సీటుని, ఎంపీ సీటుని జగన్మోహన్ రెడ్డికి ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ టైం ఎంపీగా గెలుచున్నారు. అప్పుడు దాకా పెద్దగా పరిచయం లేదు జనాలకి జగన్మోహన్ రెడ్డి అంటే. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి రెండో రెండోసారి సీఎం అయినప్పుడే ఆయన తన సొంత మీడియా కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడే జనం ముందుకు వస్తూ ఉన్నారు కొంచెం జగన్మోహన్ రెడ్డి, అప్పుడప్పుడు తెలుస్తూ ఉన్నారు జనాలకి. ఈ క్రమంలోనే తన తండ్రి చనిపోయారు హెలికాప్టర్ ప్రమాదంలో. చిత్తూరు రచ్చబండ కార్యక్రమానికి వెళ్తూ ఆయన ఎక్కిన హెలికాప్టర్ ఏదైతే ఉందో పావురాల గుట్లో పడిపోయింది ప్రమాదవశాత్తు. ఆయనతో పాటు వెస్లీ లాంటి పాపం అధికారులు కూడా చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ఆయన పార్టీ తరపు నుంచి ఆ రోజు జూపూడి, అంబటి రాంబాబు చాలా మంది ఆయన వెంట నడిచే ప్రయత్నం చేశారు. అప్పటికి ఇంకా పార్టీ ఎస్టాబ్లిష్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి, అప్పటికి ఇంకా కాంగ్రెస్తోనే ఉన్నారు. ఆ రోజు ఫస్ట్ జూపూడి లాంటి వాళ్ళు బయటకు వచ్చి మీడియా ముందు ఆ రోజు ఇప్పుడు ఏదైతే ప్రగతి భవన్ ఉందో ఆ ప్రగతి భవన్ ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి క్యాంప్ ఆఫీస్గా ఉండేది. అక్కడ ఆయన పార్థివ దేహాన్ని కూడా ఉంచడం జరిగింది. ఆ క్రమంలో జూపూడి లాంటి వాళ్ళు బయటకు వచ్చి వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం మీద మాకు అనుమానం ఉంది అని మాట్లాడారు ఫస్ట్. ఆ తర్వాత అంబటి రాంబాబు లాంటి వాళ్ళు మాట్లాడారు. ఆ తర్వాత స్వయంగా జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడారు. ఇలా మాట్లాడమే కాదు, జగన్మోహన్ రెడ్డి చాలా ఎప్పుడైతే కాంగ్రెస్ నుంచి బయటపడి ఆయన బయటకు వచ్చారో ఆ రోజు కాంగ్రెస్ ముఖ్యమంత్రి పదవి ఇవ్వకపోవడం కానీ, ఓదార్పు వద్దన్నారని చెప్పేసి ఆయన బయటికి రావడం కానీ ఇవన్నీ కూడా మనకు తెలుసు. ఆ రోజు బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ చేసిన కామెంట్ ఏంటంటే, నా తండ్రి మరణం వెనుక నాకు చాలా అనుమానాలు ఉన్నాయి, అది నాకెందుకో అది న్యాచురల్గా డెత్ అనిపించట్లేదు, దాని వెనక చాలా అనుమానాలు ఉన్నాయి, చంద్రబాబు నాయుడు మీద అనుమానం ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు పేరు చెప్పారు. రిలయన్స్ పేరు కూడా దాంట్లో కోట్ చేసే ప్రయత్నం చేశారు. వన్స్ జగన్మోహన్ రెడ్డి అలా అనడంతోనే వైఎస్ అభిమానులు, ఎందుకంటే పాపం ఆయన రెండోసారి ముఖ్యమంత్రి చనిపోయారు, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పుడు చనిపోయారు. ఆయన అభిమానులంతా కూడా రివోల్ట్ అయ్యారు. ఎక్కడికక్కడ రిలయన్స్ ఆఫీసుల మీద, వాళ్ళ రీటైల్స్ మీద కూడా చాలా చోట్ల హైదరాబాద్లో కూడా దాడులు జరిగాయి. ఈవెన్ అప్పటికి కొన్ని ఛానల్స్లో కూడా దీన్ని పదే పదే ప్రసారం చేయడం వల్ల జనం కూడా ప్రొవోక్ అయ్యారు. కొంతమంది జర్నలిస్టుల మీద కూడా కేసులు ఉన్నాయి. ఎన్ఎస్యూఐ స్టేట్ ప్రెసిడెంట్ ఉన్నారు అప్పుడు వంశీచంద్ రెడ్డి, ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న వంశీచంద్ రెడ్డి, ఆయన మీద కూడా ఇప్పటికీ ఆ కేసులు ఉన్నాయి, రిలయన్స్ నమోదు చేసిన కేసులు ఉన్నాయన్నమాట. బట్ వన్స్ పద్నాలుగు ఎన్నికల్లో ఇది ఒక పన్నెండులో కావచ్చు, ఆ తర్వాత పద్నాలుగు సాధారణ ఎన్నికల్లో ఇది ఒక సెంటిమెంట్, తన తండ్రిని చంపేశారు, మాకు అనుమానాలు ఉన్నాయనేసి. సేమ్ విజయమ్మ కూడా ఇలాగే మాట్లాడారు. Then అధికారంలో కోల్పోయి ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అసలు ఎక్కడ తన తండ్రి మరణం అసహజం అనే మాట ఎక్కడా మాట్లాడలేదు. ఆయన ఐదేళ్ల పాటు ఆయన ప్రతిపక్షంలో ఉన్న ఆయనకి ఎన్నో అవకాశాలు వచ్చినా కనీసం అసెంబ్లీలో దానికోసం ప్రత్యేకంగా ఒక దర్యాప్తు సంస్థ ఏదన్నా కోరదామన్నా ఏర్పాటు చేద్దామన్న అవకాశం ఉండింది ఆ రోజు. సో కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా తన తండ్రి మరణం గురించి ఒక్క మాట మాట్లాడలేదు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో వన్ ఫిఫ్టీ వన్ సీట్లతో ఆయన సీఎం అయ్యారు. ఆ రోజు వివేకానంద రెడ్డి కూడా అంతకు ముందే చనిపోయారు. అది ఎన్నికల కోసం వాడుకోవద్దు అని చెప్పినా కూడా తన బాబాయ్ హత్యను కూడా అంతే ఘోరంగా వాడుకున్నారు జగన్మోహన్ రెడ్డి. ఏకంగా చంద్రబాబు నాయుడు చేతిలో కత్తి పెట్టేసి ఆయన పేపర్లో పెద్ద బ్యానర్ ఐటమ్ వేస్తున్నారు నారాసుర రక్త చరిత్ర పేరుతోనే. ఇప్పటికీ టీడీపీ దాని మీద కనీసం లీగల్గా కూడా అప్రోచ్ కాదు, పరువు నష్టం కూడా లేదు, అది వేరే సంగతి. సో అలా అంత స్థాయిలో ఆ రోజున జగన్మోహన్ రెడ్డి తన తండ్రి హత్యను కానీ తన బాబాయ్ హత్యను కానీ అంతే వాడుకున్నారు. వన్స్ సీఎం అయ్యారు జగన్మోహన్ రెడ్డి. సీఎం అయిన తర్వాత ఏ నోటితో అయితే తాను సిబిఐ ఎంక్వైరీ అడిగారో తన బాబాయి మర్డర్ కేసుకు సంబంధించి, ఆ తర్వాత అదే నోటితో నా సిబిఐ కన్సెంట్ని కూడా ఆయన వెనక్కి తీసుకున్న పరిస్థితి ఉంది. ఒక వన్ ఫిఫ్టీ వన్ సీట్లతో ముఖ్యమంత్రి అయ్యారు. ఆ రోజు బీజేపీ అండదండలు పుష్కలంగా ఉన్నాయి. వివేకానంద రెడ్డి మర్డర్ కేసు నుంచి అవినాష్ రెడ్డికి కూడా ఎగ్జామ్షన్ వచ్చింది బీజేపీ కారణంగానే. అలాంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నా తన తండ్రి మరణం విషయంలో తనకు అనుమానాలు ఉన్నాయనే మాటని ఇంకెప్పుడు కూడా ఆయన మాట్లాడలేదు. అంతే బీజేపీ ఆ రోజు జగన్ ఏది చెప్తే అది వినే పరిస్థితుల్లో ఉన్నారు బీజేపీ పెద్దలు. అయినా జగన్మోహన్ రెడ్డి ఎక్కడ తన తండ్రి చావు గురించి కానీ తన బాబాయ్ చావు గురించి కానీ ఎక్కడా కూడా మాట్లాడలేదు.
అదే ఇంకొక దాంట్లో కూడా ఇంకొక కీలకమైన అంశం ఏంటంటే అదే రిలయన్స్కు చెందిన పరిమళ నత్వాన్ని తీసుకొచ్చి ముఖేష్ అంబానీ అనుచరుడైన ఆయన తీసుకొచ్చి ఆ రాజ్యసభ సభ్యత్వం కూడా ఇచ్చున్నారు వైఎస్ఆర్సీపీ తరపున. సో అలా జగన్మోహన్ రెడ్డి మాటకు ముందు ఆయన ట్యాగ్ లైన్ ఏంటంటే మాట తప్పను మడమ తిప్పను. కానీ నిద్రలేస్తే ఆయన చేసే పని ఏంటంటే నిత్యం మాట తప్పడం, అనునిత్యం మడమ తిప్పడం. సో అలా జగన్మోహన్ రెడ్డి తన బాబాయ్ విషయంలో అంతే వ్యవహరించారు, తన తండ్రి విషయంలో అంతే వ్యవహరించారు. ఇంకా పైగా తన తండ్రికి చాలా సన్నిహితులను పేరున్న వాళ్ళందరినీ దూరం చేసుకున్నాడు ఆయన. ఒక కొండా సురేఖ కావచ్చు, ఒక కొణతాల రామకృష్ణ కావచ్చు, ఒక మైసూర్ ఇట్లాంటి వాళ్ళు కావచ్చు, చాలా మందిని దూరం చేసుకునే ప్రయత్నం చేశారు. సో అదంతా చాలా రొటీన్గా జరుగుతూ వచ్చేది కామ్గా. సో అక్కడి నుంచి మనం చూస్తే ఇంకా అందులో కూడా ఇంకా దారుణమైన అంశం ఏంటంటే ఆ పార్టీ ఫ్లాగ్లోని వైఎస్ రాజశేఖర రెడ్డి ఫోటో ఉంటుంది. యాక్చువల్గా శివకుమార్ అతను ఆ పార్టీ రిజిస్టర్ చేస్తే దాన్ని తర్వాత ఆయన దగ్గర నుంచి ఇంటేక్ ఓవర్ చేశారు. ఆ తర్వాత తను జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఏ పేరు తీసుకున్నా ఎక్కడికి వెళ్ళినా వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు కలిసి వచ్చేలాగా ఆయన పథకాలు కానీ అవన్నీ కూడా ఉండేవి. తర్వాత తర్వాత చిన్నగా క్రమంగా వైఎస్ అన్ని పథకాలకు సంబంధించి వైఎస్ రాజశేఖర రెడ్డి ఫోటోని ఎలిమినేట్ చేస్తూ వచ్చారు. క్రమక్రమంగా నవరత్నాల్లో కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు, అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి ఫోటోను కానీ ఆయన పేరుని కానీ పట్టించుకున్న పరిస్థితి అయితే లేదు. ఒక వన్ సైడెడ్గా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు తానే మోనోపలి అన్నట్టు ఉండేవాడు. సో అలా తండ్రికి ఏ ఎంత వాల్యూ ఇవ్వాలి అనడానికి, ఒక ఎంత వాల్యూ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి అనడానికి ఇవన్నీ కూడా నేను చెప్పిన ఒక చిన్న చిన్న ఎగ్జాంపుల్స్. ఇంకా చెప్పుకోవాలంటే చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అందుకే వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ఇప్పటికీ ఆయన కోసం చచ్చిపోయే అభిమానులు ఉన్నారంటారు. నిజంగా ఆయన కోసం ఆయన కొన్ని ఏదైతే సంక్షేమ పథకాల విషయంలో కావచ్చు, ఆయన ఇంప్లిమెంట్ చేసిన కొన్ని ఇండి ఇండివిజువల్ ఏదైతే తీసుకున్న డెసిషన్స్ కావచ్చు, ఆయన నిజంగా కొన్ని విషయాల్లో హీరోనే. కానీ అలాంటి అలాంటి వైఎస్ రాజశేఖర రెడ్డి వల్లే జగన్మోహన్ రెడ్డికి ఆ ఇమేజ్ వచ్చింది. వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకుగానే ఆయన చూశారు ఆయన సీఎం అయ్యేంత వరకు కూడా. కానీ ఆ పేరు అంతగా వినడానికి కూడా జగన్మోహన్ రెడ్డి ఇష్టపడలేదు. స్వయంగా వైఎస్ రాజశేఖర రెడ్డి భార్య అయిన తన తల్లి విజయమ్మ మీద కేసు పెట్టారు. వైఎస్ రాజశేఖర రెడ్డికి ఎంతో ఇష్టమైన బ్రదర్ ఎవరైతే వివేకానంద చనిపోతే దిక్కులేదు ఇప్పటి వరకు కూడా. ఆయన హంతకుల్ని, ఆ కేసులో హంతకుల్ని జగన్మోహన్ రెడ్డి కాపాడుతూ వచ్చారు. వైఎస్ రాజశేఖర రెడ్డికి ఎంతో ఇష్టమైన కూతురు ఎవరైతే షర్మిలని రోడ్డును పడేశారు అన్ని విధాలుగా, ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు. అంటే తన తండ్రి పేరు కాపాడడానికి కాదు, తన తండ్రి పేరుని ఇంకా బొంబాటు చేయడానికే జగన్మోహన్ రెడ్డి తనకు అవకాశం వచ్చినప్పుడల్లా కూడా ప్రయారిటీ ఇస్తూ వచ్చారు. సో మొత్తానికైతే ఒక తండ్రికి తగ్గ కొడుకు అని లోకేష్ ఎలా అనిపించుకున్నారు, చంద్రబాబు ఎలా అనిపి అనుకున్నారు గతంలో ఎలా అనిపించుకున్నారు, బట్ చంద్రబాబు నాయుడు లోకేష్తో కంపేర్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఎందుకు అనిపించుకోలేకపోయారు అనడానికి ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా ఒక పర్ఫెక్ట్ ఉదాహరణ అని మనం అనుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.